Sir sir sir
R I S D S D R S D R.
Sir.
చూడండి.
Sir, actually ఇది కూకట్పల్లి రెస్క్యూలో A S P, A C L.
Sanjay Pratap వచ్చారా? Ready. Sanjay Pratap Singh ready ఉండండి. N D R F.
గిట్లా గిట్లా రా. ఇట్లా ఇట్లా ఈ సైడ్ ఈ సైడ్ ఈ సైడ్.
Six point seven mm ఉంది, only fifty six point mm sir. కానీ మీరు ఒకసారి సార్ పీపీటీ చూస్తేనే నిర్మల్ రూరల్ ఒక మండల్లో నాకు త్రీ డేస్ లో five hundred and twenty nine అంటే చాలా హైగా, that also in span of four five hours sir. అట్లాగే అర్బన్ లో కూడా four hundred and sixty eight, Laxman Chandra two seventy five, Mudhole two seventy, Lokeshwaram two sixty nine, Bhainsa two forty eight. So అంటే నా డిస్ట్రిక్ట్ యావరేజ్ కంటే more than four hundred percent in less than four hours హెవీగా వర్షం చూడడం జరిగింది సార్. దీనివల్ల on the night of twenty seventh sir, twenty seventh August చాలా హెవీగా వాటర్ చూడడం జరిగింది సార్. కొన్ని హౌసెస్ లో కూడా ఇనండేషన్ అయింది. మన రోడ్స్ అవన్నీ కూడా చాలా హెవీగా డ్యామేజ్ అయింది సార్. నేను జిల్లాకి ఎయిర్ స్ట్రైక్ పెట్టాము sir for your perusal sir. Entire వరద వల్ల నాకు ఎంటైర్ హౌసెస్ డ్యామేజ్ అయింది sir. Inundated houses one zero four ఉంది. మన రిలీఫ్ క్యాంప్స్ కూడా రన్ చేసాము సార్. రిలీఫ్ క్యాంప్స్ లో కూడా దాదాపు మన six seven hundred members transit.